నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. మే ఇరవై ఐదవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు వార ఫలితాలు, మకర రాశి వారికి గోచార ఫలితాలు. ఈ వారంలో చంద్రుడు మేషం, వృషభం, మిథునం, కర్కాటక రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. అయితే రాశిని అనుసరించి నాలుగు, ఐదు, ఆరు, ఏడు భావాల మీద సంచారం చేస్తున్నాడు. ఈ వారంలో వీరికి చాలా అనుకూలతలే కనిపిస్తున్నాయి, సానుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. అయితే కుటుంబ సమస్యలు అయితే ఈ వారంలో మెరుగవుతాయని సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ప్రేమ సంబంధాలు అయితే ఈ వారంలో వారికి వృద్ధి చెందుతాయి అనేది తెలుస్తుంది. ఇక ఆర్థికంగా అయితే బాగుంటుంది వీరికి. నూతన ఉద్యోగ అవకాశాలకు అవకాశం, హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్న వారికి, రీసెర్చ్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పచ్చు. విద్యార్థులకి బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక వృత్తి వ్యాపారాలకైతే కనుక అనుకూలతలు ఏర్పడతాయి. ఇక అయితే జీవిత వ్యాపార భాగస్వాములతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అపార్థాలకి గొడవలకి సూచనలు ఉన్నాయి కాబట్టి. ఇక సహోద్యోగులతో కూడా మంచి సంబంధాలు లేకపోవచ్చు అనేది గుర్తిస్తారు. ఇక కోపాన్ని అయితే వీరు కంట్రోల్ చేసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరం. అప్పులు రుణాలు కూడా చేసేది కనిపిస్తుంది ఈ వారంలో. ఆరోగ్యరీత్యా అయితే కనుక వీరు ఒత్తిడికి గురవుతారు అనేది సూచిస్తుంది. ఇక విదేశీ ప్రయాణాలకు కూడా అనుకూలం ఈ వారంలో అనేది. ఇక గురువుకి రాహుకేతువులకి పరిహారాలు, పూజలు లేదా స్తోత్రాలు ఏదైనా సరే. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe.